విజ‌య‌వాడ‌లో నేడు జ‌రిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స‌మావేశాల్లో జీరో అవర్లో ఎమ్మిగ‌నూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, అన్ని కులాలకు సామాజిక న్యాయం, అదేవిధంగా ఆర్థిక స్వావలంబన చేయటం ఒక కూటమి ప్రభుత్వానికి సాధ్యమని అనేక కార్పొరేషన్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. రెడ్డి కులంలో కూడా ఇటు పేదవారు, అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో పేద రైతులు, పట్టణ ప్రాంతంలో కూడా పేదవారు చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఈ యొక్క రెడ్డి కార్పొరేషన్ ని అధిక నిధులు కేటాయించడం, కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా యోగి వేమన జయంతిని అధికారికంగా ప్రకటించే విధంగా, సెలవు దినంగా ప్రకటించిన విధంగా, కర్నూలు జిల్లా ఓర్వకల్ ఎయిర్పోర్టుకు ఏదైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టే విధంగా తమ ద్వారా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి కోరడం జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, అన్ని కులాలకు సామాజిక న్యాయం, అదేవిధంగా ఆర్థిక స్వావలంబన చేయటం ఒక కూటమి ప్రభుత్వానికి సాధ్యమని అనేక కార్పొరేషన్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. రెడ్డి కులంలో కూడా ఇటు పేదవారు, అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో పేద రైతులు, పట్టణ ప్రాంతంలో కూడా పేదవారు చాలా మంది ఉన్నారు అధ్యక్ష. ఈ యొక్క రెడ్డి కార్పొరేషన్ ని అధిక నిధులు కేటాయించడం, కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా యోగి వేమన జయంతిని అధికారికంగా ప్రకటించే విధంగా, సెలవు దినంగా ప్రకటించిన విధంగా, కర్నూలు జిల్లా ఓర్వకల్ ఎయిర్పోర్టుకు ఏదైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు పెట్టే విధంగా తమ ద్వారా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి కోరడం జరుగుతుంది అధ్యక్ష.